R G V office ఎదుట ఉద్రిక్తత చోటు చేసుకుంది. వ్యూహం సినిమా పోస్టర్లు దగ్ధం చేస్తూ పెద్ద ఎత్తులో ఆందోళనకు దిగారు అభిమానులు. అయితే RGV వ్యూహం మూవీపై సెన్సార్ కమిటీ కొన్ని సన్నివేశాలపై అభ్యంతరం వ్యక్తం చేసింది. బెంగళూరులోని రివైజ్ కమిటీకి దీనిని సిఫార్సు చేసింది. బెంగళూరులో వ్యూహం మూవీకి క్లీన్ you certificate ఇచ్చారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లోని RGV ఆఫీస్ ఎదుట ఆందోళన జరిగింది. లక్ష్మీస్ ఎన్టీఆర్ మూవీ సమయంలోనే RGV కి తగిన శాస్తి జరగాల్సిందని ఆందోళనకారులు మండిపడ్డారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని డైరెక్టర్ RGV ఆఫీస్ ఎదుట టెన్షన్ నెలకొంది. వ్యూహం సినిమాకు వ్యతిరేకంగా కొంతమంది ఆందోళనకు దిగారు. vyuham movie పోస్టర్లను తగలబెట్టారు. సినిమా బ్యాన్ చేయాలని నిరసనకు దిగారు. ఈ సందర్భంగా చంద్రబాబు, పవన్కి అనుకూలంగా ఆందోళనకారులు నినాదాలు చేశారు. చంద్రబాబు ఫ్యామిలీ టార్గెట్గా RGV సినిమాలు తీస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన వ్యూహం సినిమా విడుదలపై హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ చిత్రాన్ని ఓటీటీ, ఆన్లైన్, ఇంటర్నెట్ వేదికల్లో ఎక్కడా విడుదల చేయొద్దని ఆదేశించింది. ఈ మేరకు రామదూత క్రియేషన్స్ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది.